ఈ వీడియో చూసే వాళ్ళలో ఎంతమంది చాక్లెట్ లవర్స్ ఉన్నారో కామెంట్ చేసేయండి. Hi all, welcome back to me sikkolu pilla. So ఇక్కడైతే మీరు చూడొచ్చు, మీకు ఎన్ని టైప్స్ ఆఫ్ చాక్లెట్స్ చూపిస్తానంటే నిజంగా ఈ వీడియోలో మీరు కౌంట్ చేయలేరు, అన్ని టైప్స్ ఆఫ్ చాక్లెట్స్ చూపిస్తున్నాను. థౌజండ్స్ ఆఫ్ చాక్లెట్స్ అండి. ఇన్ని టైప్స్ అయితే నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. నిజంగా నాకు తెలిసిన ఫేవరెట్ నా చాక్లెట్ ఐటమ్ అయితే ఖచ్చితంగా డైరీ మిల్క్ అనే చెప్తాను. మరి మీకు ఏ చాక్లెట్ అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. అయితే ఇవాళ వచ్చేసి నేను రెడ్ చెర్రీలో ఉన్నాను. ఇక్కడైతే number of biscuits and number of chocolates types అయితే ఉన్నాయండి. ఇక్కడున్న చాక్లెట్ టైప్స్ అయితే నేను శ్రీకాకుళంలో ఇంకా ఎక్కడా చూడలేదు. ఇన్ కేస్ మీరు కానీ ఇక్కడ శ్రీకాకుళంలో లోకల్లో ఉన్నట్లయితే మాత్రం మీకు 1 are 2 kids ఉంటే మాత్రం ఖచ్చితంగా రెడ్ చెర్రీకి రాకండి. ఎందుకంటే మీరు వచ్చారు అంటే రిటర్న్ వెళ్ళేటప్పుడు మీ పర్స్ అయితే ఖచ్చితంగా ఖాళీ అవుతుంది. ఖాళీ అవ్వకుండా అయితే ఇంటికి వెళ్ళరు. నేను చెప్తున్నాను డ్యామ్ షూర్గా, ఇది నా హామీ అండి. నిజంగా ఇక్కడ చూడండి ఎన్ని టైప్స్ ఆఫ్ ఇవైతే జెల్లీస్ అండి. అండ్ ఇవి వచ్చేసి లాలీపాప్స్. అండ్ ఇక్కడ వచ్చేసి పాపప్స్ ఉన్నాయి, చూసారా మీరు? గుర్తుపట్టారా ఎవరైనా? గుర్తుపడితే నిజంగా మ్యాజిక్ పాపప్స్ అంటే కామెంట్ చేయండి ఎవరికైనా తెలిసినట్లయితే. నేనైతే మాత్రం చిన్నప్పుడు చాలా ఎక్కువగా తినేదాన్ని. Because ఏంటి అంటే అవి నోట్లో వేసుకుంటే చిన్న చిన్న బాంబ్స్ లాగా బ్లాస్ట్ అయ్యేవన్నమాట. మీరు ఎప్పుడైనా తిన్నారా? కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి పేజ్ని ఫాలో చేసేయండి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. బాయ్.